మహాగణుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. నూట ఏడవ కీర్తన పంతొమ్మిదవ వచనం. వారు కష్టకాలమందు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడి దినాన మనందరితో మాట్లాడుచున్న మాటలు, ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణము జరుగుతూ ఉన్నది. మోషే ప్రవక్త నడిపిస్తూ ఉన్నాడు. దేవుడు ఆ ప్రయాణానికి పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వారి తోడయుండి నడిపిస్తూ ఉన్నాడు. ఆహారము కొరకు మన్నాను కురిపించాడు. మధుర జలాలను బండ నుండి తీశాడు. వారికి క్షేమకరమైన జీవితాన్ని నడిపించుకుంటూ వస్తూ ఉన్నాడు. మరి ఎందుకు వారికి ఆపదలు వచ్చినాయి? ఆలోచన చేయండి. దేవుని పిల్లలారా, ఇక్కడ బహుశ్రేష్టమైన సంగతులు రాయబడ్డాయి. కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదవ అధ్యాయము పదో వచనములో, వారు దేవుని ధర్మశాస్త్రమును అనుసరించకపోయిరి, దేవుని నిబంధనను త్రోసివేశారు. దేవుని మాటకు వారు చోటివ్వలేదు. ధర్మశాస్త్రమును పక్కన పెట్టారు. గనుక వారికి ఆపదలు వచ్చాయి, వారికి కష్టాలు వచ్చాయి. దేవుని వాక్యమును పక్కన పెట్టడం వలన, దేవుని మాటను మీరటం వలన వారు కీడులో పడ్డారు. గనుక దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఇశ్రాయేలు ప్రజలే అటువంటి పరిస్థితులు కూడా ప్రయాణము చేస్తే మనలను దేవుడు ఏ విధముగా నడిపిస్తూ ఉన్నాడు, ఏ విధముగా దేవుని సన్నిధిలో సాగిపోతున్నాం ఒక్కసారి ఆలోచన చేయాలి. రెండవదిగా డెబ్బై ఎనిమిదవ కీర్తన ఇరవై రెండవ వచనములో, విశ్వాసములో వారు నిలకడగా ఉండలేకపోయారు, రక్షణ యందు వారు నమ్మికించలేకపోయారు. గనుక అటు చూస్తే వాక్యములో పడిపోయారు, ఇటు చూస్తే విశ్వాసమందు నిలకడలేని పరిస్థితులు గుండా వారు ప్రయాణం చేశారంటే నమ్మకత్వాన్ని కోల్పోయారు వారు. గనుక వారికి ఆపదలు వచ్చాయి. మూడవదిగా మనం చూస్తే డెబ్బై ఎనిమిదవ కీర్తన నలభై వచనములో ఆయన ఎన్ని మారులో దుఃఖపెట్టారు, ఎన్నోసార్లు తిరగబడ్డారు. గనుక వారు చేసిన పాపమే వారిని పట్టుకొని వారి ఆపదలోనికి నడిపించింది. ఈ దినాన్న దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. క్షేమము, ఆరోగ్యమును, ప్రయాణానికి కావలసిన సమస్త వనరులు సమకూర్చి నడిపిస్తున్న ఆ దేవుని సన్నిధిలో నిలకడలేని జీవితాలు కలిగి వారి జీవితాలు ముగించేశారు. ప్రియులారా, అటువంటి రీతిలో మనం భక్తి చేయకూడదు. కడవరకు మనం నమ్మకంగా ప్రయాణము చేయాలంటే దేవుని యందు విశ్వాసం ఉంచాలి, వాక్యమందు నిలకడగా బ్రతకాలి. దేవుని మీద తిరుగుబాటు ఆలోచన రాకూడదు ప్రియులారా. దేవుడి రోజు నీ క్షేమం ఎందుకు ఇచ్చారో తెలుసా? ఆలోచన చేయండి. దేవుని సన్నిధానంలో సాక్షిగా ఉండటామని, అనేక మంది రక్షణ వైపు నడిపిస్తామని దేవుడి కార్యము చేశారు. మరి ఎందుకు ఆపదలు వచ్చినాయి? ఇది నాన్న దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మూడు విషయాలు వారు నిలకడలేని పరిస్థితిలో దేవుని మీద తిరుగుబాటు చేయటం వల్ల ఆపదల గుండా ప్రయాణము చేసి చేరవలసిన గమ్యానికి వారు చేరలేకపోయారు. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నారు. దేవుడు మనల్ని నడిపించుకుంటూ వెళుతున్నారు. ప్రతిరోజు మనకు తోడై ఉంటున్నారు. మనకు కావలసిన సమస్త వనరులు సమకూరుస్తున్నారు. ఏమండి, ఎంతమంది ఆహారం లేని వారు ఉన్నారు, ఎంతమంది అప్పులతో కృంగిపోయి చనిపోయిన వారు ఉన్నారు, ఎంతమంది యాక్సిడెంట్లకు గురయ్యారు. ఆలోచన చేయమని ప్రభు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి దేవుడిచ్చిన క్షేమకరమైన జీవితము దేవునికి లోబడి జీవించి ఆపదలను తప్పుకోవడానికి ఆయన సహాయమును పొందుకొని ఆయనకి రాజ్యానికి వారసులుగా మనల్ని కోరుకుంటే ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవ, మహోన్నతమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము. నాయన మాకు హెచ్చరిక చేస్తూ ప్రేమతో తల్లి మాట్లాడినట్లుగా మీరు చెబుతూ ఉన్నారు. నాయన, ఇశ్రాయేలు ప్రజల ఆపదలు రావటానికి కారణం నీ నిబంధనను మీరారు ప్రభువా. నాయన, నీ యందు విశ్వాసం ఉంచలేకపోయారు. నాయన, నీ సన్నిధులు ఎన్నో మార్లు వారు తిరగబడి నిన్ను దుఃఖపెట్టారు ప్రభువా. అటువంటి జీవితం మాకొద్దు నాయన. నాయన, నీ సన్నిధానములో నాయన ఎల్లప్పుడూ లోబడే బిడ్డలుగా మా జీవితాన్ని ప్రభా నీ సన్నిధిలో సమర్పిస్తుండగా మీ ఆత్మచేత నడిపించి మహిమ తెచ్చుకోండి. ఎవరే కష్టములో బాధలు ఇబ్బందులు ఉన్నారు వారికి నీ సహాయం పంపించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో ప్రార్థించడిగి పొందినాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక.